తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే ఇంద్రకీలాద్రిలో శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. దీనిలో భాగంగా అక్టోబర్ మూడు నుంచి పన్నెండు వరకు విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో శరన్నవరాత్రి మహోత్సవాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు. కోరిన కోర్కెలు తీర్చే కనకదుర్గమ్మ రోజుకో విశేష అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. అమ్మవారు ఏ రోజున ఏ అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు, భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఒకసారి.
కోరిన కోర్కెలు తీర్చే దుర్గమ్మ ఇంద్రకీలాద్రి దసరా ఉత్సవాలకు సిద్ధమవుతోంది. అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తుల కోసం క్యూ లైన్ల ఏర్పాట్లన్నింటినీ కూడా ఆలయ అధికారులు పూర్తి చేశారు. ఇంద్రకీలాద్రిపై పది రోజులు దసరా నవరాత్రి యొక్క విశేషాలను ఇప్పుడు చూద్దాం.
భారతదేశంలోని పుణ్యక్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచింది దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం. కృష్ణానదీ తీరాన దుర్గాదేవి వెలిసిన కొండను ఇంద్రకీలాద్రిగా పిలుస్తారు. ఇంద్రుడు కీలుడు నడయాడిన ప్రాంతం కావటంతో ఇంద్రకీలాద్రిగా పేరుగాంచింది. దుష్ట సంహారం చేసిన దేవి స్వయంభువుగా వెలిసిన దుర్గమ్మగా సేవించబడుతోంది. నిత్యం కనకదుర్గమ్మ సన్నిధిలో సుప్రభాత సేవ, అభిషేకాలు, కుంకుమ పూజలు, యజ్ఞయాగాలు నిర్వహిస్తూ ఉంటారు. కోట్లాది మంది జరుపుకునే దసరా మహోత్సవాలు దుర్గమ్మ సన్నిధిలో దేదీప్యమానంగా జరుపుతూ ఉంటారు. ఈ ఏడాది దసరా మహోత్సవాలకు భక్తుల తాకిడి భారీగా పెరగనుంది. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేశారు.
వినాయకుడి గుడి వద్ద నుంచి ఎంట్రన్స్ పాయింట్ ఉంటుంది. భక్తులంతా కూడా ఈ లోపలికి క్యూ లైన్ మార్గంగా ఎంటర్ అవుతారు. ఇక్కడ మూడు క్యూ లైన్స్ ని ఏర్పాటు చేస్తారు. వచ్చే సామాన్య భక్తులు అంతా కూడా ఉచిత దర్శనం కావచ్చు, అందరూ కూడా ఈ లైన్ లోకి వెళ్తారు. దాదాపు మూడు కిలోమీటర్ల పాటు రోడ్డు నడక మార్గం అనేది భక్తులకు ఉంటుంది. ఈ నేపథ్యంలో క్యూ లైన్ లోకి వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు తాగడానికి మంచినీరుతో పాటుగా ప్రసాద వితరణకు కూడా ఏర్పాట్లు చేశారు అధికారులు. దీంతో పాటుగా పోలీసు సెక్యూరిటీని కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఎక్కడైనా అంటే యాభై మీటర్లకి ఒక ప్లేస్ లో ఎగ్జిట్ పాయింట్ ని కూడా ఏర్పాటు చేసినట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఎక్కడైనా క్యూ లైన్ లో భక్తులు ఇబ్బందులు పడినట్లయితే వారికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఈ ఎగ్జిట్ ప్లేసెస్ ని ఏర్పాటు చేయడం జరిగింది. దసరా ఉత్సవాలు చేపడతారు కాబట్టి ఇప్పటికే పలుమార్లు కోఆర్డినేషన్ కమిటీ సమావేశంతో పాటు అధికారులు అంటే దాదాపుగా పది రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలకి కావలసిన ఏర్పాట్లను ఆలయ అధికారులు ఇప్పటికే చేయడం జరిగింది. అయితే గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అవన్నీ కూడా మళ్ళీ తిరిగి పునరావృతం కాకుండా ఉండేలాగా ఏర్పాట్లు చేస్తున్నామని అటు కలెక్టర్తో పాటు సిపి కూడా చెప్పారు. అలాగే ఆలయ ఈవో ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా దసరా ఉత్సవాలు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి దసరా ఉత్సవాలు కాబట్టి ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి భావిస్తున్న నేపథ్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని భక్తులు కనులారా వీక్షించేలాగా అధికార యంత్రాంగం అంతా ఏర్పాటు చేసింది. అలాగే విఐపీలు వచ్చే సమయాన్ని కూడా నిర్దేశించిన సమయంలోనే విఐపీలు కూడా రావాలని చెప్పి నిర్ణయించారు. విఐపీలు వచ్చిన సమయంలో కూడా భక్తులకు, సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఏర్పాట్లు అయితే చేపట్టడం జరిగింది. ఇక మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు విజయదశమి రోజు వరకు కూడా ఈ దసరా ఉత్సవాల కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక క్యూ లైన్ విషయంలో భక్తులకు మంచినీళ్లు, మజ్జిగ, పాలు నిరంతరం అందించేలాగా ఉదయం నాలుగు గంటల నుంచి కూడా భక్తులు అమ్మవారి దర్శనార్థం క్యూ లైన్ లో వేచి ఉంటారు కాబట్టి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడంతో పాటుగా ఉచిత వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేయడము, అలాగే అంబులెన్స్ ని ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంచడంతో పాటు పోలీసులు బందోబస్తు కూడా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే క్యూ లైన్లు ప్రస్తుతం అన్ని కూడా సిద్ధమయ్యాయి. ఇక్కడ వినాయకుడు గుడి వద్ద మూడు క్యూ లైన్లు ఉంటాయి. పైకి కొండపైకి వెళ్ళేసరికి ఐదు క్యూ లైన్లుగా ఇవి విభజించబడతాయి. మొత్తం ఐదు క్యూ లైన్ల ద్వారా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అనగా అక్టోబర్ మూడు గురువారం నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. నవరాత్రుల్లో రోజుకొక అలంకారంలో దర్శనమిచ్చే అమ్మవారి కోసం భక్తులు తండోపతండాలుగా దేశం నలుమూలల నుంచి తరలివస్తారు. ఏ అలంకారం చేయాలి అనేది తిథులు, నక్షత్రాలను బట్టి నిర్ణయిస్తారు. పది రోజుల పాటు పది రూపాల్లో అమ్మవారు కనువిందు చేయనున్నారు. తెల్లవారుజామున సుప్రభాత సేవ, స్నపనాభిషేకం, ప్రాతకాల అర్చన, బాలభోగ నివేదన, నిత్యార్చనాధికములు నిర్వహించి ఉత్సవాల అంకురార్పణ చేస్తారు.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు సర్వాంగ సుందరంగా ఇంద్రకీలాద్రి ముస్తాబైంది. అమ్మవారు రకరకాల అలంకారాలలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఆ ఇంద్రకీలాద్రికి వస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి చేశారు. అయితే ఏ అలంకారాల్లో అమ్మవారు ఈ ఏడాది దర్శనమిస్తారు, మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు ఏ అలంకారాలు ఏ ఏ రోజు ఉంటాయనేది మనతో చెప్పేందుకు ప్రధాన అర్చకులు దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఆ అమ్మవారి దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటి రోజు నుంచి పన్నెండవ తేదీ వరకు రకరకాల అలంకారాలలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఏ ఏ అలంకారాలలో ఈసారి అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు?
జై దుర్గా భవానీ అండి. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి గురువారం మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆశ్వీజ శుద్ధ దశమి అంటే పన్నెండు పది ఇరవై నాలుగు వరకు ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం దసరా మహోత్సవం అత్యంత వైభవంగా శోభాయమానంగా భక్తులకి నచ్చే విధంగా చేయటానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఈ సంవత్సరం దసరా తిథి దాన్ని బట్టి పది రోజులు వచ్చింది. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారం, రెండో రోజు గాయత్రీదేవిగా, మూడో రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగో రోజు లలిత త్రిపుర సుందరిగా, ఐదో రోజు మహాచండీగా. మనం ప్రతి సంవత్సరం మొదటి రోజు స్వర్ణ కవచ అలంకరణం చేస్తాము. కిందటి సంవత్సరం మనం కొత్తగా చండీ, మహాచండీ అని ఒక అలంకారం పరిచయం చేయడం జరిగింది. దాన్ని మన శాస్త్రం ప్రకారం పురాణ ఇతిహాసాలు ఎలా ఉందో ఆ రకంగా అమ్మవారిని అలంకారం చేసి ఆ రోజు చండీదేవిగా మనం క్రితం సంవత్సరం ఇచ్చాం. అది భక్తులకి ఎంతో నచ్చి అది కూడా మళ్ళీ ఆ అలంకారం మేము చూడాలనుకుంటున్నామని భక్తుల దగ్గర నుంచి మాకు ఫీడ్బ్యాక్ రావడంతో ఈ అమ్మవారిని ఈరోజు అలాగా చేశాము. ఆరో రోజు శుక్రవారం మహాలక్ష్మి, ఏడో రోజు అత్యంత ముఖ్యమైన సరస్వతీదేవి అలంకారంగా, ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలు తీసుకొస్తారు. వారికి రెండు మూడు మధ్యాహ్నం రెండింటి నుంచి మూడు వరకు మనం సమయం కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వం తరఫున ఆయన వస్తారు. తర్వాత పదో తారీఖు దుర్గాదేవి, ఆ రోజు దుర్గాష్టమి అయింది. తొమ్మిదో రోజు మహిషాసుర మర్దిని, పది రాజరాజేశ్వరిదేవి. ఈ మొదటి రోజులన్నీ కూడా మనం మా సౌకర్యంగా మన పురాణ ఇతిహాసాల్లో ఇలా ఎలా వర్ణన ఉందో ఆ రకంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మూలా నక్షత్రం రోజు మాత్రం సరస్వతీదేవి అలంకారంలోనే భక్తులకు దర్శనం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దుర్గాష్టమి రోజు దుర్గాదేవిగా, తొమ్మిదో రోజు మహిషాసురమర్దినిగా, పదో రోజు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. రాజరాజేశ్వరి దేవి అంటే తొమ్మిది మహిషాసురమర్దిని ఆ రాక్షసులందరినీ సంహరించి చాలా కోపంగా ఉగ్రరూపంలో ఉంటుంది మనకి. ఆ మన్నాడు రాజరాజేశ్వరి చాలా ప్రశాంతంగా భక్తులకి దాని సూచనగానే మనం ఆ రోజు ఊరేగింపు, తర్వాత ఏమో తెప్పోత్సవం చేయటం జరుగుతుంది. జయ దుర్గాభవాని.
దసరా మహోత్సవాల్లో అమ్మవారి సన్నిధిలో జరిగే విశేష పూజల్లో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశాన్ని కల్పించారు. భక్తుల సౌకర్యార్థం పరోక్షంగా పూజలు చేసే సదుపాయం అందుబాటులోకి తీసుకొచ్చారు ఆలయ అధికారులు. నవరాత్రుల్లో కుంకుమార్చన, చండీయాగం, చక్ర నవావరణ అర్చనలను విజయదశమి ఉత్సవాల్లో ప్రత్యేక పూజలుగా నిర్వహిస్తూ ఉంటారు. కనకదుర్గమ్మ ఆలయంలో జరిగే పూజల్లో కుంకుమ పూజకు ఎంతో విశిష్టత ఉంది. ప్రతిరోజు రెండు బ్యాచ్లుగా కుంకుమ పూజలు జరగనున్నాయి. ఇందుకోసం ఆన్లైన్ ద్వారా టికెట్లను పొందొచ్చు.
ఇంద్రకీలాద్రి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబయింది. అమ్మవారి అలంకారాలలో భక్తులు రకరకాల అలంకారాలు దర్శనం చేసుకునేందుకు పెద్ద సంఖ్యలో అమ్మవారి దర్శనానికి భక్తులు వస్తూ ఉంటారు. అధికారులు కావలసిన ఏర్పాట్లన్నింటినీ కూడా ఇప్పటికే పూర్తి చేశారు. ఆలయానికి సంబంధించినటువంటి అధికారులతో పాటు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం అంతా కూడా కలిసికట్టుగా ఈ ఉత్సవాలు ప్రతి ఏడాది నిర్వహిస్తూ ఉంటాయి. అందులోనూ ఈ సంవత్సరం ఏదైతే అమ్మవారు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సీఎం కూడా వస్తారు కాబట్టి ఏర్పాట్లన్నింటినీ కూడా పటిష్టంగా చేపడుతూ ఉంటారు. ఏడాది అధిక వర్షాల కారణంగా ఘాట్ రోడ్ పూర్తిగా జారిపోయిన నేపథ్యంలో వారికి మరమ్మతులన్నింటినీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఆలయ ఈవో అలాగే కలెక్టర్, దీంతో పాటుగా సిపి ముగ్గురు కూడా గత నెల రోజుల నుంచి ఆలయ పర్యవేక్షణతో పాటు ఇంద్రకీలాద్రి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నారు. గత ఏడాది పదమూడు లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వచ్చి దర్శించుకున్నట్లుగా అధికారిక లెక్కలు చెబుతున్న నేపథ్యంలో ఈ ఏడాది అంతకంటే ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో వినాయకుడి గుడి వద్ద క్యూ లైన్లు మొదలు అమ్మవారి దర్శనం పూర్తి చేసుకుని కిందకి వెళ్లేంత వరకు కూడా పటిష్టమైన ఏర్పాట్లను ఆలయ అధికారులు చేపట్టడం జరిగింది. ఆలయ ఈఓ రామారావు గారు సార్ చెప్పండి, ఆలయానికి సంబంధించి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకి ఏర్పాట్లు ఎలా సాగుతూ ఉన్నాయి? మొత్తంగా అమ్మవారికి గత ఏడాది పదమూడు లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈసారి ఎటువంటి అంచనాలతో ముందుకు వెళ్తున్నారు?
ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనూ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లోనూ చాలామంది భక్తులు విశేషంగా భారతదేశం అంతటా నుంచి వచ్చి దర్శించుకుంటుంటారు. మన వాళ్ళ పండుగ ఇది. తెలుగు తెలుగు వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగ. రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫంక్షన్గా డిక్లేర్ చేసింది కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని, వారికి మరీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ స్టాంపేడ్ జరగకుండా లేదా వాళ్ళ మధ్యలో ఇబ్బంది పడకుండా ఒక క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. ఆ క్యూ లైన్లో వస్తే క్రమపద్ధతిగా దర్శనం అవుతుంది. సో వచ్చిన వచ్చినట్టుగా క్యూ లైన్లో ప్రవేశపెట్టి ఐదు క్యూ లైన్ల ద్వారా దర్శనాలు ఏర్పాటు చేస్తున్నాము. వారికి దర్శనానంతరం దర్శనంకి వచ్చే ముందు వాళ్లకు స్నానాలకు వెళ్తారు. స్నాన స్నానఘట్టాలు ఏర్పాటు చేశాము. దాదాపు ఏడు వందల స్నానఘట్టాలు పెట్టాము. వాటిని చేసుకొని ఇక్కడికి వచ్చి అలాగే దర్శనానంతరం ప్రసాదాన్ని స్వీకరించి అన్నప్రసాదం ఉంది, వాళ్ళు కావలిస్తే లడ్డు తీసుకోవచ్చు. లడ్డు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. సాంస్కృతిక కార్యక్రమాలని ఇలా వాటి అన్నింటినీ చూసుకుంటూ వాళ్ళు సంతోషంగా ఇక్కడ నుంచి అమ్మవారి ఆశీస్సులు పొంది ఇక్కడ నుంచి వెళ్ళాలనేది ఉద్దేశం. దానికి తగిన ఏర్పాట్లు చేశాం.
ప్రధానంగా అంతరాలయ దర్శనం అనేది ఈ దసరా ఉత్సవాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి గత ఏడాది పూర్తిగా నిలుపుదల చేశారు. ఈ ఏడాది ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి అంతరాలయ దర్శనానికి సంబంధించి?
గత ఏడాది ఎలాంటి దర్శనాలను అలాగే చేస్తాము. కాకపోతే ఎనిమిది నుంచి పది దాకా, అలాగే సాయంత్రం రెండు నుంచి నాలుగు దాకా ప్రోటోకాల్ దర్శనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ స్లాట్లోనే ప్రోటోకాల్ దర్శనాలకు వచ్చేవాళ్ళు ఈ స్లాట్లోనే రావాల్సిందిగా మేము విశేషంగా విజ్ఞప్తి చేస్తున్నాము. మిగతా సమయాల్లో భక్తులకు భక్తుల లైన్స్ వదిలిపెట్టాలని మేము కోరుతున్నాము. ఇంతకుముందు జరిగినట్టుగానే బంగారు వాకిలి నుంచి అమ్మవారి దర్శనాన్ని కలిగిస్తాము. మరి విశేషం ఏమిటంటే కనకదుర్గ ఆలయము ఎక్కడి నుంచి చూసినా అమ్మవారి యొక్క దర్శనం అద్భు అత్యద్భుతంగా జరుగుతుంది. సామాన్య ప్రజలకు ఇంకా అద్భుతంగా ధ్వజస్తంభం నుంచి జరిగే దర్శనం చాలా గొప్పగా ఉంటుందని భక్తులు సెలవిస్తుంటారు. కాబట్టి ఎక్కడి నుంచి దర్శనం ఉన్నటువంటిది ఇక్కడ అంత ప్రాముఖ్యత కాదు. అమ్మవారి దర్శనం ఒక్కటే. వివిధ రకాలైన అలంకారాల్లో అమ్మవారి దర్శనాన్ని పొందాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఘాట్ రోడ్ కూడా ప్రస్తుతం మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈ నేపథ్యంలో విఐపి వెహికల్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎలౌ చేస్తారు? అలాగే పార్కింగ్ కోసం ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
స్థలాభావం ఉంది కాబట్టి పున్నమి ఘాట్లో పార్క్ చేసి రావాల్సిందిగా చెప్తున్నాము. దేవస్థానం వెహికల్స్ అరేంజ్ చేసింది. ఒక ఇరవై ఎనిమిది ఇన్నోవాలను అరేంజ్ చేశాము.
ఈ ఆ వాహనంలో ఈ వాహనంలో వస్తే ఈ వాహనం దించి వెళ్ళిపోతుంది. ఇక్కడ పార్క్ చేయడం వల్ల పార్కింగ్ సమస్య ఉత్పన్నమై వెహికల్స్ తిరగడానికి కూడా లేని పరిస్థితుల్లో చేశామే తప్ప రానివ్వకూడదని కాదు. అర్థం చేసుకుంటారని భావిస్తూ మా దేవస్థానం వెహికల్స్లో వాళ్ళని ఎక్కడ కావాలన్నా డ్రాప్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే భక్తులు మూల నక్షత్రం రోజు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. హోల్డింగ్ ఏరియాస్ కోసం ఏర్పాటు చే ఏర్పాట్లు చేశారు. అలాగే ఆ రోజే సీఎం కూడా పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తూ ఉంటారు. అందులోనూ విఐపీలు కూడా ఆ రోజే అమ్మవారి దర్శనం కోసం ఎక్కువగా వస్తారు. ప్రత్యేకంగా మూల నక్షత్రానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
మూలా నక్షత్రం రోజున సంఖ్యను బట్టి, సంఖ్యలో ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారు, హోల్డింగ్స్లో హోల్డింగ్ లైన్లో ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా సముచితంగా గత సంవత్సరం చేసినట్టుగానే ఎంత ఎక్కువ మంది వచ్చినా దర్శనాలు అయితే కంటిన్యూస్గా ఇచ్చి, అవసరమైతే ఒక గంట సేపు ఎక్కువ దర్శనాలు ఇచ్చైనా సరే వాళ్ళను తయారు చేస్తాం. మరి ఆ రోజు సాధారణంగా ప్రోటోకాల్ దర్శనాలు కొంచెం తగ్గుతాయి, అర్థం చేసుకొని తగ్గించుకునే వాళ్ళు ఉంటారు. మిగతా రోజుల్లో దర్శనానికి వస్తామని చాలామంది పెద్దలు తెలియజేస్తున్నారు. తప్పకుండా అందరినీ సంతృప్తిపరుస్తూ అందరికీ దర్శన భాగ్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ దేవస్థానం అధికారులతోటి, ముఖ్యంగా దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచనలతోనూ, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా విస్తృతంగా ఈ ఏర్పాట్ల మీద సమీక్షిస్తూ కొన్ని సూచనలు ఇస్తున్నారు. వాటన్నిటితో చాలా శోభాయమానంగా ఈ దశ నిర్వహిస్తాను.
అంటే దసరాకి సంబంధించినంత వరకు వివిధ అలంకారాల్లో దర్శనం ఉంటుంది సార్. మొదటి రోజు ఎన్నింటికి దర్శనం ప్రారంభమవుతుంది? అలాగే ఏ టైం వరకు దర్శనాలు కొనసాగుతాయి సార్? మొదటి రోజు తర్వాత నెక్స్ట్ డే నుంచి ఏ తెల్లవారుజామున ఏ టైంకి దర్శనం స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి ఎండ్ అవుతుంది?
సాధారణంగా దర్శనాలు తొమ్మిది, మొదటి రోజు మటుకు స్నపనము కార్యక్రమం ఉంటుంది. అందువల్ల తొమ్మిది గంటలు ప్రారంభించి ఆ రోజు రాత్రి పదకొండు దాకా దర్శనం ఉంటుంది. ఒక నివేదన సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర దాకా నివేదన కార్యక్రమాల్లో మాత్రమే బ్రేక్ ఉంటుంది. తర్వాత కంటిన్యూస్గా దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు. ఇది ముందే తెలియజేస్తున్నాము. తెలియజేసి భక్తులను ఆ సమయంలోనే తీసుకొని వచ్చి చెప్తాం. తర్వాత రోజు నుంచి నాలుగు గంటలకే ఉదయం తెల్లవారుజామున దర్శనం ఉంటుంది. అప్పటి నుంచి రాత్రి పదకొండు దాకా కూడా కొనసాగుతుంది. ఆ తర్వాత అలంకారాల తర్వాత మళ్ళీ దర్శనానికి సిద్ధమవుతాం.
అయితే అమ్మవారి ఆలయానికి సంబంధించినటువంటి దర్శనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి చేశాము. అలాగే పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సీఎం వచ్చే సమయంలో కూడా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈఓ రామారావు చెప్తున్నారు.